I think అభిమానులు అందరూ కూడా ఇంకొక విషయానికి ఫిదా అయిపోయారు ఆడియో రిలీజ్ ఫంక్షన్లో. అల్లు
భయం దాల్చాడు.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
నేను కూడా
ఓ my God, నిజంగా అది బ్లడ్ జీన్స్ అంటారు కదా, నిజంగా అలా క్యారీ ఫార్వర్డ్ అయిపోయింది. We have next star there అనిపించేసింది
మనం ఊరుకుంటే.
Dil Raju గారు ఆల్రెడీ అడ్వాన్స్ అవ్వడానికి రెడీ అయిపోయారు.
నిజంగా అండి. అంటే ఆ ఇంట్లో ఉన్నదాన్ని బట్టే, ఇంట్లో ఉన్న ఎన్విరాన్మెంట్ని బట్టే పిల్లలు పెరుగుతారు, అది తెలిసిందే. సో తను I think audio release ఫంక్షన్కి వచ్చిన దగ్గర నుంచి కళ్ళు ఆర్పకుండా he is very much concentrated on the function. And stage పైకి రాగానే that stage manners and అభిమానుల్ని తను ఓన్ చేసుకోవడం, it's like ఎంత అడారబుల్గా కంప్లీట్గా అనిపించింది అంటే మీకు ఎలా అనిపించింది అసలు?
Thank you. నేను సర్ప్రైజ్గానే ఉన్నాను.
Proud father, proud father.
proud Father.
Actual proud కంటే చిన్న సర్ప్రైజ్, వీడికి ఎలా తెలుసు అనే ఒక సర్ప్రైజ్లో ఉన్నాను.
ఎప్పుడైనా తనతో అలా మాట్లాడడం అలాంటి టాపిక్స్?
బహుశా అంటే నేను ఎప్పుడేం నమ్ముతానంటే పిల్లల విషయంలో నేనేం పెద్ద అంత అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు, నాకేమి పెద్ద పెద్ద వయసున్న పిల్లలు ఏం కాదు, నేను రీసెంట్ ఫాదరే కాబట్టి నాకు తెలిసిన ఓన్లీ ఒక విషయం పిల్లలకి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు మనం చెప్పింది చేయరు, మనం చేసిందే చేస్తారు.
అవును అవును,
ఇదైతే నేను నమ్ముతా.
That's very good point, very good point.
నేనైతే మనం చెప్పింది, నేను చేతిలో ఫోన్ పెట్టుకునే ఫోన్ చూడకంటే కరెక్ట్ కాదు, నేను ఫోన్ పక్కన పడేసా అప్పుడు నేను చెప్పగలను అనమాట. సో నేను చేస్తేనే దాన్ని తనకు చెప్పగలను, నేను నమ్ముతాను. నేను పెద్ద కార్లో వెళ్తూ వెళ్ళేదే, నువ్వు పెద్ద కార్లో వెళ్ళకూడదు తప్పు, మామూలుగా ఆటోలో వెళ్ళు అంటే కుదరదు. సో మనం చేసిందే వాళ్ళు చేస్తారు. సో బహుశా నేను జనాలు ఫ్యాన్స్ చూసినప్పుడు ఎప్పుడైనా కిటికీ నుంచి వరండాల నుంచి ఎప్పుడు దండం పెట్టినప్పుడు చూస్తుంటాడేమో, మరి అలాగే పెట్టాడు మరి.
సీరియస్లీ అది మాత్రం మాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. I think అవును
ఒక వీడియో బాగా ఫేమస్ అయింది. పూజ వచ్చి పలకరిస్తుంది, పూజని ఇలా తోసేస్తే ఆ స్టేజ్ వైపు చూస్తున్నాడు, మళ్ళీ పూజ మళ్ళీ ఇలా అంటుంది, మళ్ళీ పూజ అని చూస్తాడు. సో దాని మూలంగా ఏంటి చిన్నప్పటి నుంచి స్టేజ్ మీద అంత ఫోకస్ ఏంటి అని సోషల్ నెట్వర్క్లో చాలా పాపులర్ అయిపోయింది ఆ వీడియో చూసారు.
అవును,
అవును, నేను పూజ పలకరిస్తూ ఉంటే అంటే చూస్తున్నా, నేను తలకి కూడా
యా పలకరిస్తుంటా
ఇలా తల
తిప్పాను,
తల తల తిప్పట్లేదు, తల తల
తిప్పడానికి ట్రై చేస్తా. అవును
తల చూడట్లే అంటే.
తిప్పట్లేదు. అండ్ ఇలా మనం పిల్లలకి దండం పెట్టమంటే ఇలా దండం పెట్టేస్తాం ఎవరైనా, ఇది కామన్.
అవును
నేను కూడా అరవింద్ గారు పెట్టించారా లేకపోతే పక్కన ఎవరైనా బాబు అందరు దండం పెట్టమని మనం పెద్దోళ్ళు ఎవరైనా అంటాం కదా, ఇలా పెడితే ఓకే.
అవును అంటాం కదా. అవును,
అది ఏం చేశాడంటే కరెక్ట్ ప్రాపర్ హీరోలు ఇలా పెట్టాడు, చాలా ఇలా పెట్టాడు దండం, దాంతో మార్కులు కొట్టేశాడు అనమాట బేసిక్గా.
సీరియస్లీ
So that was
మామూలుగా కాదు, hero of the day, hero of the film అయిపోయాడు యాక్చువల్లీ.
yeah yeah
dj అనగానే మాకు అయన్ కూడా గుర్తొస్తున్నాడు అనమాట ఇప్పుడు ఆ రేంజ్లో.
అయ్యో బాబు,
Yeah, but very lovely moment actually.
thank you thank you
So Pooja, she's looking very damn gorgeous and damn beautiful అనిపించింది. ఎస్పెషల్లీ గుడిలో బడిలో సాంగ్ అయితే ఇద్దరు స్టెప్స్ ఇద్దరిని అసలు కళ్ళ ఆర్పకుండా చూడాలనిపిస్తూ ఉండింది. సో Performance wise మీకు ఎలా అనిపించింది పూజ?
thank you. పూజ గురించి చెప్పాలంటే ఫస్ట్ అసలు ఈ సినిమాలో పూజ ఉండటానికి పది కారణాలు ఉంటే వంద కారణాలు ఉంటే వంద కారణాలు హరిశంకర్ గారే. అసలు మీకు వన్ పర్సెంట్ డౌట్ కూడా అక్కర్లేదు అనమాట.
ఓకే,
ఎందుకంటే ఈ కథ ఇది ఫిక్స్ అయినప్పుడే అసలు ఆయన పూజనే ఫిక్స్ అయిపోయారు. నేను అసలు అమ్మాయి చేస్తుందా, ఇంట్రెస్ట్ ఉందా అసలు, సార్ ఆ అమ్మాయి ఇంట్రెస్ట్ బట్టి నాకు అనవసరం, నాకు ఆ పూజ చేస్తుంది అంతే అని ఆయన ముందు నుంచే ఫిక్స్ అయిపోయారు. ఆయన ఎప్పటి నుంచో పూజతో చేయాలని టూ ఇయర్స్గా ఫిక్స్ అయ్యి అంటున్నారు. ఆయన కూడా ఎప్పటి నుంచో అమ్మాయితో కూడా మాట్లాడి టచ్లో కూడా ఉన్నారనమాట, మనం సినిమా చేస్తాం సినిమా చేస్తాం సినిమా చేస్తాం అని. అండ్ కేవలం నేను ఇది నేనని చెప్పట్లేదు, ఈ ఈ ప్రాజెక్ట్ చేయడానికి ఇది నా ప్రాజెక్ట్ కంటే హరిశంకర్ గారితో ఆ అమ్మాయి బాగా ఫస్ట్ నుంచి ట్రావెల్ అవుతుంది కాబట్టి ఆయన ఆ అమ్మాయి హరిశంకర్ గారి మీద నమ్మకంతోనే ఈ ప్రాజెక్ట్ లోపలికి వచ్చింది.
Allu Arjun సినిమా అంటే చేస్తాను ఎవరు చేస్తారు ఓకే అంటారు అలాగా.
లేదు ఓకే, వేరే యాడెడ్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు కానీ బట్ మెయిన్ డైరెక్టర్ గారి గురించి అమ్మాయి ఫస్ట్ నుంచి, అంటే that was her only connect to this project, the first connect.
అంటే నా నమ్మకం ఏంటంటే ఎలాగో బన్నీ పక్కన కదా ఒప్పేసుకుంటుంది, నా టెన్షన్, నా నమ్మకం అనమాట.
But అదొకే.
And వచ్చిన తర్వాత I was extremely happy with her.
బట్
అంటే ఫస్ట్ నేను అమ్మాయిని ముకుంద ఆడియో ఫంక్షన్ అప్పుడు చూశాను, రామనాయుడు స్టూడియో. ఫస్ట్ చూసినప్పుడు అనుకున్నాను భలే ఉంది ఈ అమ్మాయి, అసలు ఎప్పటికైనా నిజం ఈ అమ్మాయితో మనం పని చేస్తే బాగుంటుంది అని అనుకున్నాను అంతే.
వావ్, ఈ విషయం పూజకి ఎప్పుడైనా చెప్పారా?
అనుకున్నానా నేనా చెప్పలేదు అనుకుంటా.
ఇప్పుడు ఇంటర్వ్యూ చూసి తను ఎగిరి గంతేస్తుంది నాకు తెలుసు.
లేదు అప్పుడే అనుకున్నాను, వరుణ్ చెప్పాను చాలా బాగుంది వరుణ్ నీ హీరోయిన్ డెఫినెట్లీ ఏంటి తర్వాత నేను కూడా చేస్తాను నువ్వే అనుకో కదా అంటే నవ్వుతున్నారు అనమాట. లేదు బన్నా మీరు అందరూ చేస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను కదా, మా హీరోయిన్ ఇంత పెద్ద హీరోయిన్ అయిందని. అసలు యా ఎగ్జాక్ట్లీ ఏ హీరోకి నా ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు నా మా సినిమా తర్వాత ఇప్పుడు పూజ పెద్ద సినిమాలు చేస్తే I'll be very director also అదొక ప్రెస్టీజియస్ థింగ్ అనమాట. You know మా సినిమా తర్వాత షీస్ గ్రోన్ బిగ్, ఎవరైనా ఎదిగితే మన వల్ల ఒక ఆనందం ఉంటుంది.
అవును అవును.
సో డెఫినెట్లీ ఒక హ్యాపీనెస్ ఉంటుంది.
ఇద్దరు పెయ్యి అదిరిపోయింది కెమిస్ట్రీ.
Wow
ఒక వన్ టూ ఫిల్మ్స్ తర్వాత మళ్ళీ చేయాలనిపించిన హీరోయిన్ నాకు చాలా రేర్గా అనిపిస్తుంది, ఈ అమ్మాయితో మళ్ళీ చేస్తే బాగుంటుందని, ఈ అమ్మాయితో చేస్తే మళ్ళీ ఏదైనా లవ్ స్టోరీ అయినా చేస్తే చాలా బాగుంటుందని అనిపించింది.
super, wow, congrats Pooja.
Most more than her talent everything నాకు బిహేవియరల్ వైజ్ చాలా ఎక్కువ నచ్చింది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.